మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
జార్జియాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. Turkey C one thirty military cargo విమానం కుప్పకూలిపోయింది. ఈ విమానం అజర్బైజాన్ నుంచి బయలుదేరి ఇరవై మందిని తీసుకువెళ్తున్నట్లుగా సమాచారం. సమాచారం అందుకున్నటువంటి వెంటనే అక్కడికి సహాయక బృందాలను అక్కడికి పంపించారు అధికారులు. విమానంలో ఇరవై మంది మరణించినట్లుగా కూడా భావిస్తున్నారు. ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్నటువంటి విమాన ప్రమాదాలు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఇప్పుడు తాజాగా మరొక ప్రమాదం జరగడం ఒక్కసారిగా భయాందోళనకు గురి చేస్తుంది. ప్రమాదం జరిగినటువంటి విమానంలో తుర్కియేతో పాటుగా అజర్బైజాన్ రెండింటికి చెందినటువంటి వ్యక్తులు ఉండి ఉండవచ్చు అని కూడా తెలుస్తుంది. కానీ సంఖ్య స్పష్టంగా తెలియట్లేదు. కార్గోకు సంబంధించినటువంటి విమానం కాబట్టి అక్కడ టర్కీ అజర్బైజాన్ సరిహద్దుకు సమీపంలో ఉన్న జార్జియా తూర్పు కాకేటి ప్రాంతంలో Turkey C one thirty military cargo విమానం కుప్పకూలిపోయింది. మొన్న కొద్ది రోజుల క్రితం కూడా ఒక భారీ కార్గో విమానం కుప్పకూలినటువంటి ఘటన కూడా మనం చూడడం జరిగింది. ఇప్పుడు మరొక కార్గో విమానం అలాంటి ప్రమాదానికి గురైంది. ఈ ఘటన పైన టర్కీ, జార్జియన్ ప్రభుత్వాలు దర్యాప్తు ప్రారంభించాయి. విమానం పడిపోయే ముందు తెల్లటి పొగను వదిలి వెళ్తున్నట్లుగా కనిపిస్తుంది. ప్రమాదం తర్వాత దట్టమైనటువంటి నల్లటి పొగ ఎగిసిపడింది. సి వన్ థర్టీ హెర్క్యులస్ విమానాన్ని అమెరికన్ కంపెనీ లాక్హీడ్ మార్టిన్ తయారు చేసింది. ఇది నాలుగు ఇంజన్ల టర్బోప్రాప్ సైనిక రవాణా విమానం. ఇది సరిగా లేని రన్వేల నుండి టేకాఫ్, ల్యాండ్ అయ్యేలా రూపొందించారు దీన్ని. ఇది ప్రాథమికంగా సరుకు, రక్షణ దళాలు, పరికరాలను రవాణా చేయడానికి వినియోగిస్తారు. సి వన్ థర్టీను గన్షిప్, వైమానిక దాడి, నిఘా కార్యకలాపాలకు కూడా ఉపయోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అనేక సైన్యాలకు ఇది ప్రాథమిక వ్యూహాత్మక ఎయిర్ లిఫ్టర్గా పరిగణిస్తారు. ప్రమాదానికి కారణంతో పాటు విమానంలో ఉన్న వారికి సంబంధించినటువంటి వివరాలు కూడా టర్కిష్ ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. ప్రాథమికంగా అయితే ఒక ఇరవై మంది దాంట్లో ఉండొచ్చు అనేటువంటి విషయం తెలుస్తుంది. కార్గో విమానం కాబట్టి పూర్తిగా సరుకులకు సంబంధించి, వివిధ వస్తువులకు సంబంధించి ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువగా ఉపయోగిస్తారు కాబట్టి ప్రయాణికులు దీంట్లో ఉండరు, ప్రజలు కూడా ఎక్కువగా దాంట్లో ప్రయాణించేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి భారీ విపత్తుకైతే తావివ్వలేదు. బట్ ప్రాణ నష్టం అయితే సంభవించినట్టుగా కనపడుతుంది. దీంట్లో సుమారుగా ఇంచుమించుగా ఇరవై మంది వరకు కూడా ప్రయాణికులు వెళ్తున్నారనేటువంటి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారికంగా మరిన్ని వివరాలు వెల్లడిస్తే యాక్చువల్గా దాంట్లో ఎంతమంది ఉన్నారు, పైలట్స్తో పాటుగా ఇంకెంతమంది ట్రావెల్ చేస్తున్నారు, ఇంకా విమానంలో ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, ఎంత ఆస్తి నష్టం కూడా సంభవించింది లాంటి వివరాలన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా వరుసగా జరుగుతున్నటువంటి విమాన ప్రమాదాలు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ యొక్క ప్రయాణాలు చేసేటువంటి వారిని ప్రయాణికులను కూడా ఆందోళనకు గురి చేస్తున్నాయి. మొన్ననే కొద్ది రోజుల క్రితమే భారీ కార్గో విమానం అహ్మదాబాద్లో ఎలాంటి ఘటన జరిగిందో ఆ స్థాయిలో ఒక విమాన ప్రమాదం జరిగింది. కొద్ది రోజుల క్రితమే మనం చూసాం, చాలా పెద్ద బ్లాస్ట్ జరిగింది. ఆ విమానం ల్యాండ్ అవుతున్నటువంటి సందర్భంలోనే ఇప్పుడు మరొక విమానం కూడా కార్గోకు సంబంధించిన విమానం అలాంటి ప్రమాదానికి గురి కావడం అనేది సంచలనంగా మారింది. వరుసగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రమాదాల పైన పూర్తిగా విశ్లేషించుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడింది. ఏదేమైనా కూడా ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎక్కడ తప్పిదం జరిగింది అనేటువంటి పూర్తి వివరాలు కూడా దర్యాప్తులో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.